ఆ ఊరిలో సంక్రాంతి చేయరు. ఎందుకంటే ఆ ఊరిలో రెండు వందలు ఏళ్ల నుంచి సంక్రాంతి పండగ చేయడం లేదు. ఇల్లు, వాకిలి శుభ్రం చేసుకోరు. దీపారాధన చేయరు. కల్లాపు చల్లడం, ముగ్గులు వేసుకోవడం వంటివి అసలే జరగవు. అనంతపురం జిల్లా ఆత్మకూరు మండలం పి కొత్తపల్లి కథ ఇది. దీనికి గల కారణాలను తెలుసుకోవడానికి kalyandurg express ప్రయత్నం చేసింది. గతంలో సంక్రాంతి రోజున సంతకు వెళ్లిన తమ పూర్వీకులు చనిపోయారంట. అప్పటినుంచి సంక్రాంతి చేసుకుంటే ఏదో ఒక అశుభం జరుగుతుందని గ్రామస్తులు ఈ పండుగ జరుపుకోకపోవడం విశేషం.
ఆ, సంక్రాంతి పండుగ ఇక్కడ జరగదంట కదా, ఎందుకు జరగదు ఇక్కడ?
అది పెద్దవాళ్ళ అంటే జరగడం లేదు. నేను పుట్టామంటే ఇక్కడ జరగడం చూడలేదు. కానీ ఇంతకుముందు నేను మా పెద్దోళ్ళ ద్వారా జరుపుకుంటారో తెలియదు మనకైతే. జరిగైతే జరుపుకోలేదు ఇంతవరకు. నేను
పక్క గ్రామాల్లో కానీ అట్లా సంక్రాంతి పండుగ జరుపుకుంటారు కదా, ఇక్కడ ఎందుకు జరుపుకోరు ఇంతకు?
ఎందుకో స్వామి పెద్దోళ్ళకి తెలుసా మనకి సంక్రాంతి పండుగ ఎందుకు ద్వారా ఏంటి అంటే, అప్పుడు పెద్దోళ్ళు ఎవరో చనిపోయినా అట్లా తెలిసింది. అప్పుడు మళ్ళీ జరుపుకోవడం లేదు సంక్రాంతి పండుగ.
సంక్రాంతి తప్ప మిగతా పండుగలన్నీ మొత్తం చేసుకుంటాము. ఇది ఒక్కటి మాత్రం చేయము మేము, అంతే. ఇది ఎవరో చనిపోయినారని దాంతో నుంచి అప్పటికి లేదు, పండుగ మాత్రం లేదు చేసుకున్నాం.
మా పెద్దలు పండగ సంతకు పోయినారయ్యా. అక్కడ వాళ్ళు పోయిన వాళ్ళు రాకోకుండా అక్కడే చనిపోయినారు. దాని నుంచి అప్పటి నుంచి మా పెద్దల నుంచి మేము సంక్రాంతి చేయము.
ఉమ్.
ఆనవాయితీగా అట్లే నడిచిపోతాం కాలం.
అంటే పండగ జరుపుకోవాలని ఆలోచన ఉండదా మీకు?
ప్రభుత్వం ఈ నిర్ణయం చేసింది తప్ప సమాజ శ్రేయస్సు గురించి కాదు.
నిన్నే మా పెద్దలు ఏదో ఒకటి మాకు ఆటంకాలు జరుగుతాయి.
కాబట్టి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పదే పదే తప్పులు చేస్తూ ఉన్నారు.
పిల్లలు గిజ్జలేసేది ఇట్లా కొన్ని కొన్ని ఇబ్బందులు కలిగేదాని నుంచి మా పెద్దలు వద్దప్ప చేయొద్దండి అంటారు.
ఈ తప్పు చేయడం అంటే ఇంతకంటే సిగ్గు చేయలేని విషయం ఒకటి లేదు. నేనే కాదు, అందరూ కూడా దీన్ని ఖండించాలని చెప్పి కోరుతా ఉన్నాను.
ఇండ్లు కడగడం కానీ ముగ్గులు వేయడం కానీ ఇట్లాంటివన్నీ ఏంటివి చేయము. మామూలుగా నార్మల్గా చేసుకొని తింటుంటారు, అంతే మా పరిస్థితి.
అంటే పక్క గ్రామాల్లో కానీ మీ బంధువులు, ఫ్రెండ్స్ వాళ్ళంతా చేసుకుంటా ఉంటారు, వాళ్ళని చూస్తే ఏమనిపిస్తా ఉంటది?
వా వాళ్ళని చూసినా మా ఆనవాయితీగా వస్తుంది కాబట్టి మేమేమీ అనుకోలేదు. గుమ్మడికాయలు కొట్టడము, గొబ్బెమ్మలు పెట్టడము, ఇండ్లు క్లియర్ అడగడము ఇట్లాంటివి ఏంటివి చేయము. చేస్తే మాకు కొంత ఏదో అరిష్ట జరుగుతుందని మా పెద్దలు చెప్పింటే అప్పటి నుంచి మేము చేయకోకుండా ఉన్నాం.
సంతకి వెళ్ళి మా వల్ల మా పెద్దవాళ్ళ పూర్వీకులు పోయి తిరిగి రావడం లేదండి స్వామి. అప్పటి నుండి మా వాళ్ళ ఇది పరిగణనలోకి తీసుకోకోకుండా ఓ భయంలాగా మా వాళ్ళ పెద్దవాళ్ళు తిరిగి రావడం లేదు, మాకేం అచ్చడం రావడం లేదు ఈ పండగ అని చెప్పేసి ఈ పండుగ చేయడం వదిలేసినారు. కొన్ని పూర్వం కొన్ని తరాల నుండి ఈ పండుగ చేయకోకుండా ఉన్నారన్నమాట. నేను వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, ఏం చేయరు. ఇళ్ళకడు ముగ్గులు పెట్టుకోము, స్నానాలు చేయము. ఆ రోజు దీపారాధన కూడా ఏమి ఇంట్లో ఏం చేసుకోమన్నమాట. మామూలుగా వంట చేసుకొని తింటాం, అంత ముద్ద చట్నీను అట్లా చేసుకొని తింటాం అనమాట. ఈ పండుగ మాత్రం మేము కేటాయించుకొని ప్రత్యేకత అయితే ఏమి ఉండదు పండగలో. మేమైతే ఎక్కడ ఊరికి కూడా వెళ్ళమన్నమాట పిల్లలు తీసుకుని, ఎందుకంటే మనకి లేదు కదా పండుగ, చేస్తే ఏమవుతుందో అన్న మా పెద్దల నుండి అట్లా వస్తుంది కాబట్టి ఆచారం ప్రకారమే మేము కూడా పాటిస్తున్నాం అన్నమాట.
అంటే మీ పుట్టినింట్లో సంక్రాంతి పండుగ జరుపుకుంటారు కదా, ఇక్కడ జరుపుకుంటారు, ఎలా అనిపిస్తుంది మీకు?
ఆ ఘనంగా మాకైతే అక్కడ బాల్యంలో బాగా జరుపుకున్నాము, బాగా ఉత్సాహంగా. పండగ అంటే నా నాలుగు రోజులు అయితే నైట్ అంతా మేలుకొని ముగ్గులు వేసేవాళ్ళము. అంతా ప్రోత్సాహంగా ఉత్సాహంగా పెద్దలు అంతా మా పిల్లలు అంతా చుట్టాలతోనూ బాగా హ్యాపీగా జరుపుకునే వాళ్ళము. వీటికి వచ్చినాక మాకు దురదృష్టకరంగా ఏమబ్బా వీళ్ళింటికి వచ్చి పండగ చేసుకోలేకపోతున్నాము అన్న బాధ అయితే మనసులో ఉంది. కాకపోతే ఇంకా తప్పదు కదా, ఇంకా వాళ్ళు పాటించినట్లు మనం పాటించాలని మా పిల్లలకు కూడా ఈ ఉత్సాహము ఈ దీని గురించి ప్రత్యేకంగా చేసి చూస్తేనే కదా ఏమన్నా కదా ఒక సంతోషం అనేది కనపడేది. మా పిల్లలకైతే లేదు. మేమైతే కొంతవరకు బాల్యంలో అన్నా కొంతవరకు పెళ్ళి అయ్యే వరకన్నా చూసినాము. మా పిల్లలకి తమాము లేకోకుండా పోయింది ఈ పండుగ గురించి అని నాకు ఒక మనసులో బాధ ఉంది.